భగవంతుడు దయామయుడు బాయిజామా. ఆయన పగ తీర్చుకోరు. ఆయన మనకు సదా అవకాశాలు ఇస్తూ ఉంటారు. ఎందుకంటే మనం మన తప్పుల్ని తెలుసుకొని, మన లోపాల్ని సరిదిద్దుకుని, పాఠం నేర్చుకుని మంచి మనుషులుగా మారటానికి. అందుకని ఇలాంటి సమస్యలు తరచూ ఎప్పుడు వస్తాయంటే, ఎప్పుడైతే భగవంతుడు తన బిడ్డలకి ఏదైనా మహత్తరమైన పాఠం నేర్పాలనుకున్నప్పుడు. బాయిజామా, అసంపూర్తికి పరిపూర్ణతకి మధ్య అంతరమేంటో తెలుసా? విశ్వాసం. ఎవరికైతే విశ్వాసముంటుందో వారికి పరిపూర్ణ జ్ఞానం ఉంటుంది. ఇక ఎవరికైతే విశ్వాసముండదో వారు పరిపూర్ణ జ్ఞానాన్ని పొందలేరు. గురువు కర్తవ్యమేంటంటే శిష్యుణ్ణి అసంపూర్ణం నుంచి పరిపూర్ణ విశ్వాసం వైపు తీసుకువెళ్ళటం. మనం ఆరోగ్యంగా ఉన్నప్పుడు దేవాలయానికి వెళ్తాం భగవంతుణ్ణి చూడ్డానికి, ఆయన్ని మనకి చేరువగా అనుభూతి పొందటానికి. కాని అదే మనం అనారోగ్యంతో ఉంటే అప్పుడు ఏమవుతుంది? మన తండ్రి సమానులైన పరమేశ్వరుడు స్వయంగా వస్తాడు మనల్ని చూసి ఆశీర్వదించడానికి. అలాంటి స్థితిలో ఏదైనా గుడికి వెళ్ళటం లేదా ఏదైనా పూజ చేయటానికి వెళ్ళటం భగవంతుడి దగ్గరికి వెళ్ళినట్టు కాదు. నిజానికి భగవంతుడికి దూరంగా వెళ్ళటంతో సమానమవుతుంది. ఎందుకంటే ఆ సమయంలో భగవంతుడు మన ఇంట్లో ఉంటాడు.